Balaji Gardens Phase- 2 premium approved open plots for sale. Location Lemalle, Amaravati mandal, Guntur, near AP capital pooling area. నిరంతరం ప్రయాణం జరిగే గుంటూరు నుండి అమరావతి 14th mile రోడ్ కు అతి సమీపంలో, అనగా కేవలం 100 మీటర్లలోనే ఈ అద్భుతమైన వెంచర్ అన్ని డెవలప్మెంట్స్ ను పూర్తి చేసుకుని కొనుగోలుకు సిద్ధంగా ఉంది. Venture location highlights: seed access రోడ్ కు 3 కిలోమీటర్ల దగ్గరలో, near by to non pollution zone of AP capital, land pooling ఏరియాకు 2 కిలోమీటర్ల దగ్గరలో, AP high court, AP secretariat, core capital ఏరియాకు 6 కిలోమీటర్ల దగ్గరలో, ఎస్ఆర్ఎం, విట్, అమృత ఇంజనీరింగ్ కాలేజ్ కు 9 కిలోమీటర్ల దగ్గరలో, మోతడక చలపతి ఇంజనీరింగ్ కాలేజ్ కు 4 కిలోమీటర్ల దగ్గరలో, అమరావతి గుడి నుండి 7 కిలోమీటర్లలో, అనంతవరం వెంకటేశ్వర స్వామి గుడి నుండి 4 కిలోమీటర్ల దగ్గరలో మరియు వైకుంఠపురం ఐకానిక్ బ్రిడ్జ్ కు 9 కిలోమీటర్లకు దగ్గరలో వెంచర్ సెంట్రలీ లొకేటెడ్ ప్రైమ్ ఏరియాలో ఉంది. Venture highlights: approved layout, entrance gate మరియు ఫెన్సింగ్ ఏర్పాటు. వెంచర్ నందు అన్ని కూడా 40 feet black top roads, park and drainage system, sweet ground water, ప్రతి ఫ్లాట్ కు తాగునీరు కనెక్షన్, ప్లాంటేషన్ వంటి ఎన్నో మంచి సదుపాయాలతో వెంచర్ మీ ముందుకు వస్తుంది. వెంచర్ నందు గజం ధర కేవలం 14,000 రూపాయలు మాత్రమే. Bank loan available. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే ఈ అద్భుతమైన వెంచర్లోని flats ను మీ సొంతం చేసుకోండి. వెంచర్ ఇతర వివరాలకు మరియు సైట్ విజిట్ కై సంప్రదించండి 9014437611 మరియు 7730099126.